నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని చూస్తున్న జాబ్ క్యాలెండర్ అయితే ఉగాదికి అయితే రాబోతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారండి? అందరూ కూడా జాబ్ క్యాలెండర్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదండి. మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఈ ఉగాదికి జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాబోతుంది కాబట్టి. ఇక ఈ జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే కనుక గత సంవత్సరంలో మనకైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకైతే డిఎస్సి నోటిఫికేషన్ అయితే పడింది. వెంటనే కూడా ఆ పోస్టులకైతే ఫిల్ చేసి వాళ్ళు నియమించడం అయితే కూడా జరిగిందండి. అలాగే మనకి పోలీస్ శాఖలో కూడా ఆరు వేల పోస్టులకైతే నోటిఫికేషన్ పడింది. అలాగే వాళ్ళని కూడా ఫిల్ చేయడం అయితే జరిగిందండి. మనకి ఏంటంటే ఇంకా ఈ ఉగాది నుంచి అయితే జాబ్ క్యాలెండర్ అనమాట. మనకేంటంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలోనే మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది అయితే రానుంది. మనకి ఫిబ్రవరి తర్వాత మార్చి నెలలో మనకి జాబ్ క్యాలెండర్ అనేది విడుదలవుతుంది. శాఖల వారీగా ఖాళీల వివరాలను ఆల్రెడీ సేకరిస్తున్నారండి. నెక్స్ట్ ఆర్థిక శాఖ అనుమతితోనే ఇవన్నీ కూడా విడుదల చేస్తున్నారు. వేగవంతమైన నియామక ప్రక్రియ లక్ష్యం అనమాట. అంటే ఏంటంటే మనకి ఎగ్జామ్ జరిగిన తర్వాత వెంటనే పోస్టుల్లో వాళ్ళని నియమించే విధంగా వేగవంతంగా కూడా చేసేలాగా గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుందండి. మనకి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో కూడా ఆ విధంగానే కదండి. మనకి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని అయితే పోస్టులో తీసుకోవడం అయితే జరిగింది కదా. సో ఈ జాబ్ క్యాలెండర్లో కూడా ఎవరైతే జాబ్ సాధిస్తారో వాళ్ళని కూడా వెంటనే తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఎవరైతే జాబ్ క్యాలెండర్ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అనే చెప్పాలి. మీతో పాటు నేను కూడానండి అప్లై చేయడానికి అయితే రెడీగా ఉన్నాను, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఎందుకంటే నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందేనండి. కాకపోతే ఏంటంటే కాంపిటీషను ఇంకా పేపర్ టఫ్గా వస్తుంది కదండి. సో దానివల్ల ఏంటంటే జాబ్ సాధిస్తామో సాధించమనే భయమే ఎక్కువ పెరిగిపోయిందనమాట. సో ఏదో ఒక జాబు ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఇంకా నేను జాబ్ క్యాలెండర్ కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. జాబ్ క్యాలెండర్ వస్తే బాగుండని. ఈ డిఎస్సి ప్రిపరేషన్ డిఎస్సి ప్రిపరేషన్ అండి. జాబ్ క్యాలెండర్ కోసం వేసే పోస్టుల్లో కూడా నేనైతే చూస్తున్నాను అనమాట అప్లై చేయడానికి. సో ఎవరైతే గృహిణులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రెడీ అయిపోండి చదవడానికి. సో అందరూ కూడా ఇంకా రెడీ అయిపోండి, మీ ప్రిపరేషన్ అయితే మీరు స్టార్ట్ చేసుకోండి, మీరు ఏ జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు అని. అందరూ కూడా ఈ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ అయితే పడబోతుందండి. సో మీరు అందరూ కూడా రెడీగా ఉండండి ఈ ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకోవడానికి. ఆల్రెడీ ఇప్పటికే పోస్టల్ శాఖలో అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే పడిందండి. పోస్టల్ శాఖలో మొత్తం పోస్టులు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్టులు అండి. ఎటువంటి రాత పరీక్ష అనేది కూడా లేదండి. మీ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ బట్టేనండి. సో ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ ఉన్నవారైతే అప్లై చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ ఎబో లేదా నైన్ పాయింట్ మీద వచ్చిన వాళ్ళు ఎవరైతే స్కోర్ చేశారో టెన్త్ క్లాస్లో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. సో మంచి అవకాశం అనే చెప్పాలి, ఎందుకంటే ఎటువంటి రాత పరీక్ష లేదు కాబట్టి. సో అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక అప్లై చేసుకోండి. పోస్ట్ మాస్టర్ పోస్టులు కండి.
తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు ఎక్కువగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కనుక స్కోర్ చేసి ఉంటే కనుక మీరు అందరూ కూడా పోస్ట్ ఆఫీస్లో జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ అనేది కూడా ఉండదండి. మీకు వచ్చిన మార్క్స్ బట్టే వాళ్ళు అనేది సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలితే కనుక మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.